Hi everyone, welcome back to our channel. So ఈరోజు మేము కెననాస్కీకి ట్రెక్కింగ్ అని వెళ్ళాము. మామూలుగా ఆల్బర్టాలో ట్రెక్కింగ్ అంటేనే అందరూ జాస్పర్కి అని వెళ్తుంటారు. But we thought we would do this different. So మేము కెననాస్కీకి వెళ్ళామన్నమాట. ఫస్ట్ నేనేమి అంతగా ఊహించుకోలేదు ఇంత బాగుంటుందని. బట్ ట్రావెలింగ్లోనే చాలా మౌంటైన్స్ అండ్ గ్రీనరీ ఉండేసరికి చాలా నచ్చింది నాకు. వెళ్ళాక కూడా అంటే ఒక మేము హిల్ ఎక్కాలన్నమాట, దాదాపు 5 కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు కూడా దాని చుట్టూ పరిసరాలు కానీ దాని చుట్టూ గ్రీనరీ చాలా బాగుందన్నమాట. వెళ్తున్నప్పుడు కొంచెం అంటే హయ్యర్ ఆల్టిట్యూడ్లో ఉంటుంది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఒక్కసారి పైకి వెళ్ళాక వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. దాని పక్క వ్యూ పక్కన ఇంకొక లేక్ కూడా ఉంటుంది. అందులో వాటర్ అయితే క్రిస్టల్ క్లియర్ ఉన్నట్టు కనిపించాయి నాకు. దాని వీడియో కూడా ఇప్పుడు వస్తుంది మీకు. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. సిట్టింగ్ కోసమని బెంచెస్ కూడా వేశారు వాళ్ళు అక్కడ కూర్చోవడానికి. అండ్ ఆల్సో మనం ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు మనం చుట్టూ ఉన్న నేచర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మామూలుగా నాకు ఇక్కడికి వచ్చాక చాలామంది నేచర్ని ఆల్బర్టాలో కానీ కెనడాలో కానీ నేచర్ మీద ప్రొటెస్ట్ చాలా చేస్తున్నారు. నేను చూశానన్నమాట. వాళ్ళు ఎందుకు ఇంత చేస్తున్నారని నాకు అప్పుడు అర్థం కాలేదు. బట్ ఇక్కడ ఇదంతా చూశాక నాకు నిజంగా అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంది వ్యూ. అంటే చుట్టూ దాని ఫ్రెష్ వాటర్ అవైలబిలిటీ కానీ గ్రీనరీ అవైలబిలిటీ కానీ చాలా బాగుంది. దీన్ని ప్రిజర్వ్ చేయాలని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత తాపత్రయపడుతున్నారో నాకు ఇది చూశాక అర్థమైపోయిందనమాట. అండ్ ఆల్సో జర్నీ కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళేటప్పుడు బాగా సన్నీగా ఉంది కాబట్టి మా జర్నీ కూడా చాలా ఈజీగా అయిపోయింది. మీరు నెక్స్ట్ కంటెంట్ మొత్తం ఈ వీడియో, మీరు కూడా ఈ వీడియో చూసి మేమేం ఎక్స్పీరియన్స్ చేసామో మీరు కూడా చేయండి.
నీకు కెనడాలో ఏది ఇష్టం రేవతి బాగా? అంటే ఏం నచ్చింది, తేడా ఏం చూసావు బాగా?
నాకు కెనడా అంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు అంటే విలేజెస్లో కానీ అంటే మాకు ఇంత నేచర్ ఎక్స్పోజర్ అనేది లేదనమాట. అంటే మనం ఇండియాలో ఎక్కువ బయటికి వెళ్ళం కదా, కానీ ఇక్కడికి వచ్చాక ఇక్కడ నేచర్ ఎక్స్పోజర్ చాలా బాగుంది. అంటే ఇక్కడ జనాలు హాలిడేస్ వస్తే బయటికి వెళ్ళడము అండ్ ఏదో ఒకటి కొత్తది ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేయడం అని నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇండియాలో నేను ఎప్పుడూ ఇంత ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట.
పొల్యూషన్ ఎలా ఉంది కెనడాలో?
పొల్యూషన్ చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. మనకు అక్కడ దుమ్ము చాలా ఉంటుంది. అక్కడ మనకు అంత స్ట్రిక్ట్ రూల్స్ లేవు కాబట్టి అట్లా ఉండేమో. బట్ ఇక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్ కాబట్టి ఇక్కడ చాలా క్లీన్గా పెడతారనమాట. ఈవెన్ నువ్వు ఒక చిన్న నీకు అసలు ఆ క్లీన్నెస్ చూస్తే నీకు అనిపించదు ఒక పేపర్ కింద వెయ్యాలని, నీకే ఆ లోపల ఎట్లోలా ఉంటుంది వెయ్యాలన్నా కూడా, అంత నీట్గా ఉంటుంది ఇక్కడ.
ఇది ఫస్ట్ ట్రిప్ కదా నువ్వు?
అవును.
యాహ్!
సో ఆ కొండలు చూసినప్పుడు ఏమనిపించింది నీకు?
నాకు తిరుపతి గుర్తొచ్చింది ఒక్కసారి అట్లా కొండలు చూసేసారు.
అవునా? సో ఎక్కేటప్పుడు ఏదో చేసినట్టున్నావు నువ్వు, ట్రయల్ ఎక్కేటప్పుడు షేర్ చేసుకుంటావా?
వద్దు. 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 వద్దు.
కష్టంగా అనిపించింది కదా?
అవును.
ఎందుకు?
అంటే నేను ఎప్పుడు ఎక్కలేదు కాబట్టి అంత కొండలు, సో నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు ఆ ఫీలింగ్ వచ్చింది కొంచెం.
యా, చూస్తున్నారు కదా కొండలు ఎంత బాగున్నాయో. Actually it's like all the time beauty అనమాట. ఇది వింటర్ అని కాదు, సమ్మర్ అని కాదు, ఫాల్ అంటే ఈచ్ టైం మీరు ఎంత చూసినా కూడా మీకు డిసప్పాయింట్మెంట్ కానీ లేదంటే లైక్ అయ్యో చూసేసామే అన్న ఫీలింగ్ రాదనమాట. We were just enjoying there.
<chuckles>
So this is the trail మేము నడిచిందనమాట, 5 కిలోమీటర్స్. రేవతి కష్టపడుతుంది చూడండి ఆ వీడియో.
<chuckles>
రేవతి ఏం చేస్తుందా అని నేను వెనక్కి తిరిగి చూస్తే రేవతి అలాగొస్తుందనమాట. అవునా రేవతి?
నేను <chuckles>
ఎంత చిన్న కిడ్స్ నడుస్తున్నారు చెప్పు.
బట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు బాగా వచ్చాను నేను. I even run, నేను ఇంకా రన్నింగ్ చేశాను రిటర్న్ వచ్చేటప్పుడు.
ఆ ప్లేస్ మాకు చాలా బాగా నచ్చింది. బ్యాక్ సైడ్ టాల్ మౌంటైన్ ఉంది. సో మేము కొంతసేపు ఆగి అక్కడ కొన్ని ఫోటోలు దిగాము. ఇది ఇంకా హాఫ్.
ఇంకా వింటర్, యాహ్! ఇంకా వింటర్‌లో ఆ కొండల పైన మీకు అది కనిపిస్తుంది కదా! చెట్లు లేకుండా జస్ట్ రాకీగా ఉన్నట్టు. అదంతా స్నోతో వైట్‌గా నిండిపోతుంది. అప్పుడు ఇంకా బావుంటుంది వ్యూ. యాహ్! అదంతా అక్కడ.
సో మేము సన్సెట్ టైంకి వెళ్ళామన్నమాట. అందుకే ఫొటోస్ అన్నీ లైక్ ఇంకా కొంచెం డల్గా వచ్చాయని నేను చెప్తాను ఖచ్చితంగా. మామూలుగా అయితే ఇక్కడ ఏంటంటే మనకి స్కై చాలా క్లియర్గా ఉంటుంది. స్కై కానీ మీకు సన్ ఇంటెన్స్ కూడా, సన్ని చూడలేము డైరెక్ట్గా, అంత ఇంటెన్స్తో ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఆ వాటర్ అనేవి పైనుంచి యాక్చువల్లీ లైక్ వాటర్ ఫాల్స్ నుంచి వస్తున్నాయి వాటర్ కింద వరకు.
పైన మౌంటైన్స్ నుంచి వస్తూ ఉంటాయి.
గ్లేషియర్ ఉంటుంది ప్రతి చోట ఇక్కడ. గ్లేషియర్ అంటే ఏంటి అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండల పైన హయ్యెస్ట్ పొజిషన్లో ఐస్గా ఫామ్ అయి ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడైతే వెదర్ కొంచెం హీట్ అయ్యి చేంజెస్ వల్ల అది కరుగుతూ వస్తూ ఉంటుంది అనమాట సమ్మర్లో. సో మీరు ఎక్కడ చూసినా అది బ్యాన్ఫ్ అయినా జాస్పర్ అయినా ఏ విధమైన కొండల నుంచి అయినా చాలా వరకు ఇక్కడ గ్లేషియర్ నుంచే వాటర్ వస్తాయన్నమాట. అవి ఫాల్గా మారి కొండలపై నుంచి. మేము ఇంతకుముందు కూడా మా షార్ట్లో ఒకటి పోస్ట్ చేసాం కదా, Takakkaw falls as well. So అది కూడా గ్లేషియరే అనమాట.
ఇంకొక గ్లేషియర్ వీడియో కూడా ఉంది, నేను నెక్స్ట్ అది అప్లోడ్ చేస్తాను. చూడండి, వాటర్ చూస్తే మీరు ట్రాన్స్పరెంట్గా లోపల అన్నీ చూడొచ్చు అనమాట. మీరు కెనడాలో 70% of water is fresh water.
Yeah!
So ఏంటి అంటే డ్రింకబుల్, మీరు డైరెక్ట్గా అయినా డ్రింక్ చేయొచ్చు, అంత ప్యూరిటీ ఆఫ్ వాటర్ ఉంటాయన్నమాట ఇక్కడ.
హ్మ్. యాహ్! వరల్డ్‌లో largest amount of fresh water దొరికేది కెనడాలోనే. అండ్ వాటర్ యూసేజ్ కూడా కెనడాలోనే చేస్తారు.
మేము మీకు లైవ్లో చూపిద్దాం అనుకున్నాం కానీ అన్ఫార్చునేట్లీ అంత కొండపైకి ఎక్కిన తర్వాత సిగ్నల్ లేదనమాట. మేము అప్లోడ్ చేసిన వీడియో కూడా సరిగా రాలేదు క్వాలిటీ, సిగ్నల్ అస్సలు లేదు. చాలా ట్రై చేసాము యాక్చువల్లీ లైవ్లో కొంచెం షేర్ చేస్తే బాగుంటుంది కదా, చాలా బాగుంది ప్లేస్ అని, బట్ కుదరలేదనమాట. సో అవన్నీ కిందికి వెళ్తున్నాయి, వాటర్ ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ అనమాట.
ఆ! ఇంకా మేము కొంచెం దూరం వెళ్ళుంటే మేము వాటర్‌ఫాల్ గూడా చూసేవాళ్ళం. బట్ అప్పటికే లేట్ అయిందని మేము రిటర్న్ వచ్చేసామనమాట.
ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి చాలా లేట్ అయిపోయింది. మేము ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే వాళ్ళు వాటర్ ఇరిగేషన్ కానీ లైక్ వాటర్ ఎలాగా వెళ్తాయి, వాటి వేస్ని ఏది అడ్డు పెట్టరు అనమాట. ఇప్పుడు ఆ డ్యాముల్లాగా కట్టడం కానీ లేదంటే వాటికంటూ వాటిని వదిలేస్తారు. కొన్ని ఏంటంటే కొన్ని చోట్ల ఎక్సెస్ ఫ్లో వస్తుంది అన్న చోట ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న బ్యాంబూ స్టిక్స్ కానీ లేదంటే చిన్న చిన్న నీళ్ళు కట్టలు లాంటివి, అంటే లైక్ మోస్ట్లీ ఆర్గానిక్ ఫ్లో లాగానే చేస్తారు. ఏవంటే అవి లైక్ తీసుకొచ్చి యూజ్ చేసి రిస్ట్రిక్ట్ చేయడం అలా ఉండదన్నమాట. మోస్ట్లీ బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు అదేది నేచర్కైనా యానిమల్స్కైనా హ్యూమన్స్కైనా. They give the right to them to follow.
Yeah! And also ఇక్కడ వాటర్ యూసేజ్ కూడా చాలా ప్రిసైజ్‌గా వాడతారనమాట. ఇప్పుడు ఇంత ఫ్రెష్ వాటర్ ఉంది గదా! ఎట్లా పడితే అట్లా వాడంటే నో. వాళ్ళు వాటర్ ఎంత కేర్‌ఫుల్‌గా, ఎంత జాగ్రత్తగా వాడతారంటే అసలు నాకే ఆశ్చర్యమేసింది ఫస్ట్ ఇక్కడికొచ్చాక.
అండ్ ఫిషింగ్ ఉండదు. ఫిషింగ్ చేయాలన్నా ఫిషింగ్ లైసెన్సెస్ తీసుకోవాలి మనము, అలాగనమాట. అంటే ప్రతి దానికి they follow a system, like ప్రతి దానికి ఒక సిస్టమిక్ స్టెప్స్ ఉంటాయి ఫాలో అవ్వడానికి.
rule. yeah! ప్రతి చిన్న విషయమైనా గూడా దానికి సర్టెన్ రూల్స్ ఉంటాయి. అవి ఫాలో అయితేనే మీరది చేయగలరు ఆ పనిని. లేకపోతే మిమ్మల్ని ఒప్పుకోరు. I mean మీ మీద కోర్ట్ చార్జెస్ వేస్తారు.
సో ఇది కనెక్షన్ అనమాట. ఇది మేజర్ ఫ్లో కాదు, ఇటు నుంచి కిందికి వెళ్తున్నాయి కదా, కింద ఫాల్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే అప్పర్ ట్రయల్ లోయర్ ట్రయల్ అని రెండు ఉన్నాయన్నమాట. మేము అప్పర్ ట్రయల్కి వెళ్ళిపోయాము, ఎందుకంటే మాకు యాక్చువల్లీ టైం లేదు. మేము ఆల్మోస్ట్ లైక్ ఈవినింగ్ అక్కడికి వెళ్ళేసరికి 5:30 అయింది. దగ్గరే, బట్ ఈవినింగ్ వెళ్ళాం మేము వర్క్స్ అన్నీ చూసుకున్న తర్వాత. సో అక్కడ టైం లేదు కాబట్టి మేము అప్పర్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం. మేబీ లోయర్ ఏంటంటే కొంచెం డిఫికల్ట్ లెవెల్ ఉంటుందంట. సో అలాగా.
సో ఇంకా మేము
సో మేము బ్యాక్ అయిపోయాము అది చూసిన తర్వాత. బ్యాక్ అయ్యే రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పక్కన క్యాన్మోర్ అనే చిన్న సిటీ ఉంటుంది. సో క్యాన్మోర్కి వెళ్ళాము, ఎందుకంటే అప్పటికి 7 అయిపోయిందిగా. మేము ఫుడ్ ఏదన్నా తినేసి బయలుదేరదామని ఫిక్స్ అయిపోయి వెళ్తున్నాం అనమాట.
అండ్ డ్రైవింగ్ వచ్చేటప్పుడు ఆ లైట్స్కి ఆ మౌంటైన్స్ అన్నీ బాగా సన్సెట్ అప్పుడు చాలా బాగా కనపడుతున్నాయని ఇంకా వీడియో స్టార్ట్ చేసాము డ్రైవ్ చేసేటప్పుడు కూడా. చూసారు కదా, అక్కడ మనకి ఇక్కడ కింద ఇన్ని ట్రీస్ ఉన్నాయి కదా పైన, బట్ అక్కడ మౌంటైన్స్ పైన మాత్రం మొత్తం రాకీ రాకీగా ఉన్నాయి. అది వింటర్లో స్నో పడితే అదంతా కవర్ అయిపోతుంది అనమాట వైట్గా. అప్పుడు వింటర్ అప్పుడు సన్ ఎప్పుడైనా బయటకు వచ్చారనుకో, అది స్నో అనేది చాలా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇంకా ఎంత చూడనీకి చాలా బాగుంటుంది అసలు, కళ్ళు చాలవు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట అప్పుడు.
సో ఇప్పుడు రెస్టారెంట్ మెనూ షేర్ చేస్తాము, మీకు నచ్చితే వెళ్ళండి. ఇవన్నీ కూడా మేము జస్ట్ ఇన్ కేస్ ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది కొత్తగా వచ్చే వాళ్ళకని మాత్రమే షేర్ చేస్తున్నాం. No promotion, nothing here. So మేము అక్కడ ముంబై రెస్టారెంట్ అనేదో ఉంటే వెళ్ళాము. కాలీఫ్లవర్ ఆర్డర్ చేసాము స్టార్టర్ లాగా, చాలా బాగుంది యాక్చువల్లీ, మాకు చాలా బాగా నచ్చింది. తర్వాత నాన్ అండ్ పాలక్ పన్నీర్ కూడా చాలా నచ్చింది మాకు. సో ఇంకా మేము బయలుదేరిపోయాం బ్యాక్, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల్లో వింటర్ స్టార్ట్ అవుతుంది కదా, సో కొంచెము చీకటి అయిపోతుంది అనమాట త్వరగానే.
చల్లగా ఉంటుంది. యాహ్!
సో వచ్చే స్టార్ట్ అయ్యామన్నమాట.
హ్మ్.
నైట్ ఇలా ఉంటుంది. It was నాకు యాక్చువల్లీ మాకు బాగా ఇష్టం కాబట్టి నైట్ డ్రైవ్స్. సో మేము అందుకే నైట్ ట్రాఫిక్ కూడా ఉండదు కదా ఎక్కువ, సో అందుకే కొంచెం చీకటి పడ్డాక ప్రిఫర్ చేసామన్నమాట స్టార్ట్ అవ్వడానికి.
అవును. యాహ్! అండ్ ఆల్సో మీరు అట్లా ఫారెస్ట్ ఏరియాస్‌లలో డ్రైవ్ చేస్తున్నప్పుడు గూడా మీరు కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి లైక్ చిన్న యానిమల్స్, యాహ్!
ఎనిమల్ పాస్ అవుతాయి కదా రోడ్ పైన, అందుకని.
యానిమల్ పాసింగ్ అవుతుంది. So
So bye for now, that's all for today.
bye.